భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ఇరవై ఎనిమిదో మహాసభలు ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు మూడు రోజుల పాటు జరగనున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మధు వెల్లడించారు. రాష్ట్ర మహాసభల్లో స్మార్ట్ మీటర్లు, ఇళ్ల పట్టాలు, పోరాటం తదితర అంశాలపై చర్చించి రానున్న రోజుల్లో పోరాటాలను ఉధృతం చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. స్థానిక ఏఐటీయూసీ కార్యాలయంలో పట్టణ కార్యవర్గ సమావేశం మడగల రమణ అధ్యక్షతన జరిగింది. ముందుగా క్యూబా విప్లవకారుడు అధ్యక్షుడు ఫిడెల్ కాస్ట్రో శతజయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఐ రాష్ట్ర మహాసభల గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తమకు ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వ భూములను పంచుతుందని ఆరోపించారు. ప్రభుత్వ రంగంలోని నవరత్న సంస్థల్లో విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాకుండా ప్రైవేట్ మిట్టల్ సంస్థకు బొగ్గుగనులు ఇవ్వాలని జిల్లాలోని ప్రజాప్రతినిధులు కేంద్రాన్ని కోరడం దుర్మార్గమని పేర్కొన్నారు. పెరుగుతున్న పట్టణ జనాభాకు అనుగుణంగా మౌలిక సౌకర్యాల కల్పనకు చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
వెంటనే ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ప్రకాశం జిల్లా ఒంగోలులో జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు చాలా ప్రాధాన్యత కలవి. కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాలు జరుగుతున్న వేళ ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభల్లో భవిష్యత్తులో దిశ దశ రూపొందించే విధంగా జరుగుతాయి. ఒక పక్క పార్టీ నిర్మాణాన్ని, మరో పక్క ప్రజా సమస్యలపై పోరాటాన్ని ఎక్కుపెట్టడానికి ఒంగోలు గిత్తలాగా మేము సమాయత్తమవుతున్నాం. అందుకని ఈ సామర్లకోట పట్టణంలో ఉన్న అన్ని వర్గాల వారు కూడా ఈ మహాసభను జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మరి తాటిపాక మధు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, జిల్లా కార్యదర్శి.